అందరికీ నమస్కారం. నేను మీ రాంబుర్రాని. ఈరోజు ఒక ప్రత్యేక అంశంతో, సామాజిక అంశంతో మీ ముందుకు వచ్చాను. ముఖ్యంగా ఈరోజు ఆర్థిక నేపథ్యాలు, సమాజంలో ఆర్థిక నేపథ్యాలు ఏ రకంగా ఉన్నాయనే అంశాన్ని మీద నేను మీతో చర్చించబోతున్నాను, ఒక వీడియో చేయబోతున్నాను. ముఖ్యంగా ఈరోజు మధ్య మధ్యతరగతి ప్రజలు పడుతున్న ఇబ్బందులు, పేద ప్రజలు పడుతున్న ఇబ్బందులు, మరి వీటి కారణాలు ఏంటి? ప్రధానంగా రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో కూడా మన ప్రభుత్వాలు జీడిపి రేటు పెరిగింది, ద్రవ్యోల్బణం పెరిగింది, అనేక రకాలుగా సంపన్న రాష్ట్రం అని చెప్పి తెలంగాణ పాలకులు, మరోపక్క నరేంద్ర మోడీ గారు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా రోల్ మోడల్గా భారత్ నిలుస్తుందంటున్న ఈ తరుణంలో కూడా ఈ మధ్యతరగతి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి పలు సమస్యలు, మధ్యతరగతి బ్రతుకులంతా కూడా, మధ్యతరగతి ప్రజానీకం అంతా కూడా మండుతున్నటువంటి పరిస్థితులలో ఆర్థిక నేపథ్యం వల్లది చిన్నాభిన్నంగా అవుతుంది. కారణాలు ఏంటంటే ప్రధానంగా ఒకటి ప్రధాన కారణాలు చూసుకున్నప్పుడు అనేక రకాలుగా నిత్యావసర ధరలు, నిత్యావసర సరుకుల ధరలు అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో లేకుండా పోతున్నటువంటి వైనం ఒకటి. రెండవది ఏంటంటే ఇక్కడ నిరుద్యోగ ఇంప్లిమెంట్, సమాజంలో మనకు సరిపడా ఇంప్లిమెంట్ ఇటు ప్రభుత్వ ప్రైవేట్ సెక్టర్స్లో కానివ్వండి, అటు ప్రభుత్వ సెక్టర్స్లో కానివ్వండి, ఉద్యోగాలు లేకపోవడం ఒకటి. మూడవది వ్యాపారాలు చూసుకుంటే వ్యాపారాల్లో కూడా అన్ని రంగాలలో విపరీతమైన పోటీ. ఆ పోటీని తట్టుకొని నిలబడాలంటే ఈ రోజుల్లో అందరికీ మధ్యతరగతి వాళ్ళు ఏ వ్యాపారం చేయాలనుకున్నా పాలు ఇక్కట్లు ఎదుర్కొన్న పరిస్థితులు ఉన్నాయి. మరి ఇలాంటి పరిస్థితులలో ఈ మడు ఈ మధ్యతరగతి ప్రజలు పడుతున్నటువంటి బాధలు కాకా వికలంగా ఉన్నాయి. అనేక రకాలుగా వాళ్ళు తీవ్ర ఇబ్బందులు, అనేక రకంగా ఆర్థిక సంక్షోభంలోకి వాళ్ళు జారుకుంటున్నారు. అదే రకంగా ఇక పేదవాళ్ళ కోసం ఆలోచించినప్పుడు ఆ పేదవాళ్ళ సంగతి అయితే మరి హంగామా గోచార్యంగా ఉన్నది. వాళ్ళు ఒక పక్క ప్రభుత్వ సంక్షేమ పథకాలు వాళ్ళకి అందక, మరో పక్క సరి అయిన ఉపాధి వాళ్ళకి లేక చాలా చాలని జీతాలతో వాళ్ళు నెట్టుకొస్తున్నటువంటి తీరు ఇక్కడ మనం గమనించవలసినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా వీటన్నిటి కారణం ఏంటంటే ప్రభుత్వాల వైఫల్యాలు ముఖ్యంగా. ఎందుకంటే ఇటు రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, ఎందుకంటే ఈ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఖరి ఏదైతే ఉన్నదో, ముఖ్యంగా జిఎస్టి, ఈ జిఎస్టి విధానం అనేది ఈ ఎంత ఎంత ఉపయోగకరం ప్రభుత్వానికి ఉంది, ప్రజలకు ఉంది అనేది మనం చర్చించుకున్నప్పుడు ఒక సింపుల్ మనం ఒక ఉదాహరణ తీసుకుందాం. ఏదన్నా మనం ఒక ప్రధాన రెస్టారెంట్లో పోయి కూర్చున్నప్పుడు ఒక యాభై వేలు సంపాదించుకుంటున్నటువంటి వ్యక్తి కూడా ఒక రెస్టారెంట్లో పోయి కూర్చున్నప్పుడు అదే రెస్టారెంట్లో రెండు లక్షల రూపాయలు సంపాదించుకున్న వ్యక్తి కూర్చున్నా వాళ్ళు ఇచ్చే వాళ్ళిద్దరికి ఒకటే ట్యాక్స్ పడుతుంది. అదే రకంగా ఏ జ్యువెలరీ షాప్ అయినా ఏ బట్టల షాప్ అయినా కూడా ఈ సంపాదన ఏ రకంగా ఉన్నా కూడా జిఎస్టీ అనేది ఒకే రకంగా వాళ్ళకి విధించడం జరుగుతుంది. మరి ఈ రెండు లక్షలు సంపాదించే వ్యక్తికి జిఎస్టీ అంతే ఉంది, యాభై వేలు సంపాదించే వ్యక్తికి ఆ రకంగా ఆ రకంగానే ఉంది. కాబట్టి ఈరోజు కొనుగోలు శక్తి అనేది మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ బాగా భారీగా తగ్గిపోయింది. కారణం ఏంటంటే ఈ జిఎస్టీ భారం ఒక దిక్కు, మరోపక్క మరోపక్క ఏంటంటే నిత్యావసర సరుకుల ధరలు నిత్యావసర సరుకుల ధరలు విపరీతంగా మండిపోతున్నాయి. దీన్ని అదుపు చేయడానికి ప్రభుత్వాలు కానీ పాలకులు కానీ ఆ దిశగా చర్యలు అనేది ఏ రకంగా కూడా చర్యలు తీసుకోవడం లేదు. కాబట్టి మరి ఇక్కడ ఈ మధ్యతరగతి వాళ్ళు ఈరోజు వాళ్ళు చాలా చాలా జీతాలు ఒక పక్క, ధరల పెరుగుదల మరో పక్క, ఇవన్నీ చూసుకున్నట్టయితే వీళ్ళు పడుతున్నటువంటి ఇక్కట్లు సాధారణంగా లేవు. ప్రతి కుటుంబం మీద పరోక్షంగా ప్రభుత్వము చేసే ప్రభుత్వం చేస్తున్నటువంటి అప్పులను అక్కడ పక్కకు పెడితే ఈ ప్రతి ప్రత్యక్షంగా ప్రతి కుటుంబానికి అప్పుల భారంగా మారుతున్నటువంటి అర్బన్ కానీ ఇటు గ్రామీణ పట్టణ ప్రాంతాలలో కూడా ఇంచుమించుగా ఇంకా గ్రామీణ ప్రాంతాలలో కానీ పట్టణ ప్రాంతాల్లో కానీ ప్రతి కుటుంబానికి ఒక మధ్యతరగతి కుటుంబానికి ఈ యొక్క పరిస్థితులు అనేవి దాపరించాయి. అప్పుల ఊబిలో కూరుకుపోతున్నారు. సంపాదన చాలా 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 సంపాదన ఒక పక్క, ఈ ఇలాంటి పరిస్థితులలో ఈ మధ్యతరగతి వాళ్ళు ఎదుర్కొంటున్నటువంటి ఇక్కట్లు ఇప్పటికీ తీరుతాయా? మరి దీనికి పరిష్కారం ఏంటి అంటే ప్రధానంగా పాలకులు అనేది అవసరమైన వాటి మీద ఖర్చులు చేస్తూ అనవసరమైన వాటిని ఖర్చులు అదుపులు ప్రభుత్వాలు ఒక పక్క చేయవలసిన అవసరం ఉంటుంది. అదే రకంగా ప్రజలు కూడా ఇదే క్రమశిక్షణ పాటించవలసిన అవసరం ఉంటుంది. మరోపక్క ప్రతి కుటుంబంలో కూడా అందరూ కష్టపడవలసినటువంటి పరిస్థితులన్నీ మనందరికీ కనబడుతున్నాయి. మరి ఈ ఇవన్నీ పరిస్థితులు ఎప్పుడు మారుతాయి, ఎలా మారుతాయి అని విశ్లేషించినప్పుడు మనకు కనుచూపు మేరలో అలాంటి పరిస్థితులు ఏమి కనబడతలేవు. ఎందుకంటే ఇప్పుడు రానున్న రోజుల్లో మనకు మన రూపాయి విలువ దేశవ్యాప్తంగా చూస్తే, అంతర్జాతీయ మార్కెట్ పరంగా చూస్తే రూపాయి విలువ అనేది క్షీణించిపోతుంది. కారణము ఈ దీని ప్రభావం అనేది ఈ రూపాయి క్షీణించడం అనేది కొన్ని సెక్టర్స్కి లాభదాయకంగా ఉంటుంది. ముఖ్యంగా IT రంగాలకు, ఉత్పత్తి రంగాలు ఏవైతే ఉంటాయో IT కానీ ఇతరాది ఉత్పత్తి రంగాలకు ఈ రూపాయి పతనం వాళ్ళకు ప్రయోజనకరంగానే ఉన్న విదేశీ విద్యార్థి విద్యార్థులకు విదేశాలలో చదువుకుంటున్న పంపించాలనుకుంటున్న తల్లిదండ్రులకు ఒక పక్క ఇబ్బందికరంగా ఉంటుంది. అదే రకంగా ఇన్వెస్టర్స్, రిటైల్ ఇన్వెస్టర్స్కి కూడా మనకు ఇబ్బందికరమైనటువంటి వాళ్ళ సేవింగ్స్ ఏదో మిగిలిన దాన్ని పొదుపు చేసుకుందాం అనుకుంటున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఈ రూపాయి పతనం అనేది ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఒక పక్క మనకు ఈ మధ్యతరగతి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ఆర్థిక ఇబ్బందులు, ఈ పేద ప్రజలైతే అల్లాడిపోతున్నారు. మరి దీనికి కారణం ఏంటంటే ఒక పక్క రెండు రాష్ట్ర రాష్ట్ర కింద ప్రభుత్వాలు కూడా బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ ఇక్కడ వాళ్ళకు పేద ప్రజలకు అందవలసినటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అందకపోవడం, మరోపక్క ఈ అధిక ధరలను కంట్రోల్ చేసే యాంత్రాంగం అనేది ప్రభుత్వం చేతిలో లేకపోవడము, ఈ ఇట్లా రిటైల్ హోల్సేల్ మాఫియా అనేది పెట్టరేగిపోవడము, ఇవన్నీ చూస్తున్నప్పుడు ధరల నియంత్రణ లేదు. కాబట్టి ఈ ధరల నియంత్రణ మీద ప్రభుత్వానికి అజమాయిషీ లేకపోవడం, మరోపక్క ఉద్యోగ కల్పనలు ప్రైవేట్ కానీ గవర్నమెంట్ రంగంలో కానీ ఉద్యోగాలు ఎంతవరకు అవసరము, ఎంతమందికి ఉద్యోగాలు కల్పించగలుగుతాము అనేది ఒక ప్రణాళిక అనేది ప్రభుత్వానికి పక్కా ప్రణాళిక లేకపోవడము, ఇతర అనేక కారణాలు ఉన్నాయి ఈ నిరుద్యోగ సమస్యకి, అదే రకంగా ఈ ధరల పెరుగుదలకి, మరి మధ్యతరగతి వాళ్ళు నలిగిపోతున్నటువంటి తీరుకి, ఇవన్నీ కూడా చూసుకుంటే మనము అనేక రకాల కారణాలు మనకు కనబడతాయి. మరి దీన్ని పరిష్కరించవలసినటువంటి బాధ్యత అటు ప్రభుత్వం మీద ప్రభుత్వం మీద ఉంటుంది. మరోపక్క ఈ ప్రజలు కూడా అనేక రకాలుగా వాళ్ళు సమ సమన్వయంతో సమన్వయంతో ముందుకెళ్తున్నప్పుడు కొంతలో కొంతమైన వారి భారాన్ని వాళ్ళంతటా వాళ్ళు తగ్గించుకుంటూ, మరోపక్క ప్రభుత్వం కూడా దీని మీద ఖచ్చితమైన యంత్రాంగం అనేది ఒకటి రూపొందించడం ద్వారా ఈ ఆర్థిక ఇబ్బందులు మధ్యతరగతి వాళ్ళు ఎదుర్కొంటున్న అనేక ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడే అవకాశాలు ఉంటాయి. ప్రభుత్వం సంక్షేమ పథకాలు సత్వరంగా చేయడం ద్వారా ఇటు పేద ప్రజలకు కూడా ఉపయోగం ఉంటుందనేది నా అభిప్రాయం. చూస్తూనే ఉండండి G news peoples voice. మరో ఎపిసోడ్లో మరింత లోతైన సమాచారంతో మీ ముందుకు వచ్చే ప్రయత్నం చేస్తాను.